నంద్యాల పద్మావతి నగర్ నందు Care Beauty and Aesthetics training centre ను మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి ప్రారంభించడం జరిగింది. బెంగళూరుకు చెందిన బ్యూటీషియన్ నందు అనుభవజ్ఞులు అయిన లక్ష్మీ ప్రసన్న గారిచే beauty training plus beauty clinic నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా నగరాలకే పరిమితమైన ఎంతో ఖరీదైన బ్యూటీ కోర్సును, అంతేకాక బ్యూటీ పార్లర్ కు సంబంధించిన అనేక సదుపాయాలు తక్కువ ధరకే అందిస్తామని బ్యూటీ సెంటర్ నిర్వాహకులు తెలిపారు.
అది పెట్టేసిన తర్వాత ఇన్స్టెంట్గా కలర్ వస్తుంది సార్. పిగ్మెంట్ ఏముందో, బ్లాక్ పిగ్మెంట్ ఏముందో అది ఇన్స్టెంట్గా తీసేస్తాం.
అంటే కొంతమంది ఫ్యాటీ లివర్ ఉండే వాళ్ళు ఉంటారు.
ఆ, మేము ఫస్ట్ కన్సల్టేషన్ తీసుకుంటాం సార్.
అదే ఫ్యాటీ లివర్ ఉండే వాళ్ళు ఉంటే దాని వెంట అవి మొత్తం ఇదే అవుతుంది.
కన్సల్టేషన్ తీసుకొని ఆ, వాళ్ళని చూసుకుంటాం సార్.
అదే కిడ్నీస్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఆ, లేదు సార్, ఫస్ట్ కన్సల్టేషన్ తీసుకొని కన్సల్టేషన్లో వాళ్ళకి హెల్దీగా ఉండారు అని అంటే వాళ్ళకి మాత్రం చేసేకి.
అంటే కాళ్ళకు నువ్వు చెప్పినట్టు కాళ్ళకు ఈ స్వెల్లింగ్ అవి ఇవి వస్తే లేదా
ఆ, దానికి లేదు లేదు సార్, స్వెల్లింగ్ కాదు, నార్మల్గా ఫ్యాట్ ఉంటుంది కదా, ఒరిజినల్ ఫ్యాట్ మాత్రం బర్న్ చేసాకి.
ఫ్యాట్ అంటే మామూలు ఇక్కడ ఇక్కడ అబ్డామినల్
ఆ, సార్, అబ్డామినల్ ఉండేది అవుతుంది సార్. అన్వాంటెడ్ హెయిర్స్ అంతా రిమూవ్ అవుతుంది.
అట్లనా అట్లనా అంటే దానికి మిషన్ పెట్టేస్తారా?
ఆ, ఆ. ఆ, అవును సార్, ఇది లేజర్ మిషన్ సార్.
దాని వెంట
అది
లిప్స్ పైన ఉండేటివన్నీ కూడా
బాడీ బాడీ మీద సార్, బాడీ బాడీ మీద ఉండేటివి ఏమున్నా కానీ బ్లాక్ హెయిర్ అంతా రిమూవ్ అవుతుంది.
బాడీ మీద కూడా.
ఇది.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో రైతు బజార్ పక్కన Care Beauty Authentic and Training Centre అని బెంగళూరు పట్టణానికి సంబంధించినటువంటి లక్ష్మీ ప్రసన్న మరియు వసంత గారు ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ను ఓపెన్ చేయడం జరిగింది. ఇది బ్యూటీ నీడ్స్ సంబంధించినటువంటిది. అంటే ఎవరైనా ఫేషియల్ చేయించుకోవడం కానీ, కాస్మెటిక్ సంబంధ సంబంధించి మేకప్లకు దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇది ఇది అంతా కూడా స్వయం ఉపాధి కల్పించడానికి లేడీస్ కు చాలా మంచి అవకాశము. లేడీస్ ఇక్కడ ట్రైనింగ్ పోయి వాళ్ళ స్వయంగా ఎక్కడైనా షాప్స్ పెట్టుకొని, బ్యూటీ పార్లర్స్ పెట్టుకొని నడుపుకునేదానికి, ఉపాధి కల్పించడానికి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ లక్ష్మీ ప్రసన్న గారు బెంగళూరులో బెంగళూరు సిటీలో ట్రైనింగ్ ట్రైనింగ్ అయ్యి ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇక్కడ చాలా మంది యువతి యువతులకు అంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ఉపాధి అవకాశాలను కల్పించాలని మెయిన్ ఉద్దేశము. కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ పరిశీలించి చాలా చాలా చక్కగా ఉంది. ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీస్ లో ఏ విధంగా ఉంది అంతకంటే ఎక్కువగా ఉంది ఇక్కడ నంద్యాల పట్టణం. నేను మొట్టమొదటిసారి చూడడం ఇది. ఇటువంటి కేర్ బ్యూటీ అథెంటిక్ సెంటర్ చూస్తే చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి పరిశీలించి ఇక్కడ ట్రైనప్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. లక్ష్మీ ప్రసన్న గారు అక్కడ మెట్రోపాలిటన్ సిటీలో ట్రైనింగ్ పొంది వచ్చారు. కాస్మో డెర్మా అండ్ కాస్మో ట్రైకాలజీలో కూడా ఈమె మంచి ఎక్స్పర్ట్ కాబట్టి ఈమె నుంచి అందరూ కూడా ట్రైనింగ్ పొంది ఉపాధి అవకాశం కల్పించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది నంద్యాల పట్టణంలో ఒక మంచి సెంటరు. దీనికి వచ్చి అందరూ విజిట్ చేసి అందరూ కూడా ఏదన్నా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని ఇక్కడ పరిశీలించి ఇక్కడ ట్రైనింగ్ పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరూ.
నా పేరు లక్ష్మీ ప్రసన్న, మేము ఉండేది బెంగళూరు. ఈరోజు కేర్ బ్యూటీ ఎస్థెటికల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఆ, తులసిరెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నాకు ఈ ఫీల్డ్లో ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మేము మెయిన్ ఇక్కడ పెట్టిన కారణం ఏమంటే సర్వీసు మ- మరియు ట్రైనింగ్ సెంటర్ మేము పెట్టినాము. ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఆ, వాళ్ళకంతా హెల్ప్ఫుల్ కావాలని చెప్పేసి మేము చూస్తున్నాము. దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఉంటుంది. ఎవరైనా ఇక్కడ మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి మేము హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ఇస్తున్నాము. వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళు ఏమన్నా ఓపెన్గా పెట్టుకోవాలనుకున్నా కానీ బ్యాంక్ లోన్స్ ఎలా తీసుకోవాలా, ఏం కథ అనేది కానీ మేము ట్రైనప్ చేసి వాళ్లకు పర్సనల్గా మేము చాలా సపోర్ట్ ఇవ్వగలమని మేము ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటాను.
మా కేర్ బ్యూటీ ఎస్థెటిక్ అల్లి మా దగ్గర స్కిన్ అనలైజర్ మిషన్ ఉంది. ఇక్కడ కెమికల్ పీల్స్ ఉంటాయి, హైడ్రా ఫేషియల్స్ ఉంటాయి, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. మచ్ ఆ, మచ్చలకు, మంగుకు, మొటిమలకు అన్నిటికీ మేము ట్రీట్మెంట్ ఇస్తాము. అట్లనే అన్వాంటెడ్ హెయిర్స్ కన్నా మా దగ్గర ట్రీట్మెంట్ ఉండదు. ఇంకా క్రయోలైపోలిసిస్ అనే మిషన్ ఉంది. దాని నుంచి మీకు ఆ, పొట్ట తగ్గడము కన్నా ఇక్కడ ఇంచ్ లాస్ అంటారు దాన్ని. అది ఇమ్మీడియట్ గా మీకు హాఫ్ అన్ అవర్ లో ఇంచ్ లాస్ వన్ ఇంచ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మేము రిజల్ట్ ఇస్తాము. ఇక్కడ ఇదంతా మేము కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళకి ప్రాపర్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము.
నంద్యాల జిల్లా అయిన తర్వాత మన లేడీస్ కు సంబంధించి మన బ్యూటీ పార్లర్ కేర్ అనేదాన్ని లక్ష్మీ ప్రసన్న గారు, అక్కడి నుంచి వసంత గారు నూతన నిర్మాణం గావించినారు. ముఖ్యంగా ఏమంటే జిల్లా స్థాయిలో మంచి మిషనరీ ఎక్కడ హైదరాబాదు, విజయవాడ అటువంటి మహానగరాలకు వెళ్లకుండా అంతటి స్థాయిలో మన నంద్యాలకు వీళ్ళు తీసుకురావడం చాలా గర్వించదగిన విషయము. వీళ్ళ వ్యాపారం ఎంతో అభివృద్ధి కావాలని మన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.